హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu ఖమ్మం ప్రాపర్టీస్. సో ఈ రోజు వచ్చేసి ఒక కొత్త వెంచర్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఈ వెంచర్ గురించి నేను పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది ఏరియా వచ్చేసి ఖమ్మం టు సూర్యాపేట నేషనల్ హైవేకి అతి దగ్గరలో మద్దులపల్లి దగ్గర ఉంటుందండి వెంచరు. సో వెంచర్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్, గజం ఎంత, ఎన్ని గజాలు స్టార్టింగ్ ఉంటుంది, మీకు ప్లాట్ సైజ్ మెజర్మెంట్ ఎలా ఉంది అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా, ఒకసారి వ్యూ మొత్తం చూపిస్తాను.
హాయ్ అండి, మనం ఇప్పుడు వచ్చేసి ఖమ్మం టు సూర్యాపేట హైవే నుంచి మనం వెంచర్లోకి వెళ్తున్నాము. ఈ వెంచర్ వచ్చేసి మనకి మద్దులపల్లి దగ్గర ఉంటుందండి. వరంగల్ క్రాస్ రోడ్ దాటకనే, kodada క్రాస్ రోడ్ దాటకనే మద్దులపల్లి వచ్చింది. మద్దులపల్లి దగ్గర ఉంటుంది. మనం వెంచర్లోకి వచ్చాము. ఇది వచ్చేసి టోటల్గా ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ ఉంటుంది. ఓకే, మనకి ప్లాట్ సైజ్ చూసుకుంటే one eighty two hundred yards ఉంటాయి. గజం వచ్చేసి పదహారు వేలు ఉంటుందండి. Okay, D T C P with RERA approved venture, final L P number వచ్చేసింది. మార్టిగేజ్ కూడా రిలీజ్ అయిపోయిందండి. ఓకేనా, ప్లాన్ చేసుకోవచ్చు. ఈ వెంచర్లో ప్లాట్ తీసుకుంటే ఈ వెంచర్ దగ్గరలో వచ్చేసి ముఖ్యంగా డిటీసీపీ విత్ రేరా కూడా ఉంది. మళ్ళీ బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది ఈ వెంచర్లో. వచ్చేసి మీకు ఖమ్మం టు సూర్యాపేట హైవేకి రెండు వందల మీటర్ దూరంలో ఉంటుంది. దేవరపల్లి హైవే పొన్నికల్ రింగ్ రోడ్డుకి, అదేవిధంగా మద్దులపల్లి వ్యవసాయ మార్కెట్కి రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది వెంచరు. జేఎన్టీయూ మరియు నర్సింగ్ కాలేజీకి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అన్ని డెవలప్మెంట్ పూర్తి చేసుకుని మార్టిగేజ్ కూడా రిలీజ్ అయ్యి తక్షణమే గృహ నిర్మాణానికి కూడా రెడీగా ఉంది. ఒకవేళ ఇటువైపు మీరు ఇల్లు కట్టుకోవాలంటే టూ బిహెచ్కే మనం యాభై ఐదు లక్షల్లో కట్టిస్తున్నాము. ఓకేనా, ఇది గమనించగలరు. పొన్నికలకి దగ్గరగా ఉంటుంది. ఓకే, రోడ్లు తీసుకుంటే మనకి అరవై నలభై ముప్పై అడుగుల black top roads, hundred percent vastu కలిగిన వెంచరు రీసెంట్గా ఓపెన్ అవ్వడం జరిగింది. సో రోజు రోజు కూడా ఖమ్మంలో విపరీతమైన రేట్లు పెరుగుతున్నాయండి ఖమ్మం చుట్టుపక్కల. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, అదేవిధంగా వచ్చేసి నాగపూర్ అమరావతి హైవే వస్తుంది. ఇవన్నీ వచ్చే కంటే ముందే మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇల్లు తీసుకున్నా ముందే తీసుకుంటేనే మనకి తక్కువ వస్తుంది. ఇవన్నీ డెవలప్మెంట్ అయిన తర్వాత మీకు ల్యాండ్ కాస్ట్ పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్ కూడా హౌస్ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. సో నా సబ్స్క్రైబర్స్కి, కస్టమర్స్కి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి సో ప్లాన్ చేసుకోండి. తక్కువ ధరలో మీకు ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా ఇల్లులు కావాలన్నా సంప్రదించండి. దాంతోపాటు మీవి కూడా ఖమ్మంలో ఇంతకుముందు తీసుకుని ఉంటే ప్లాట్స్ ఇల్లులు కూడా అమ్మాలన్నా కూడా అది కూడా నేను హెల్ప్ చేస్తాను మీకు. ఇలా వీడియో తీసి, లేదంటే నేను వచ్చి చూసి నాకు డాక్యుమెంట్స్ నెంబర్ పెడితే అది కూడా నేను హెల్ప్ చేస్తాను మీకు. ఓకేనా, మీరు అమ్మాలన్నా కొనాలన్నా హ్యాపీగా మన రాంబాబు ఖమ్మం ప్రాపర్టీని సంప్రదించవచ్చు.
ప్లాన్ చేసుకోండి, ఓకేనా? మీకు ఎన్ని వందల గజాలు కావాలో చెప్పండి. ఈ వెంచర్ నచ్చితే హ్యాపీగా మీకు సైట్ విజిట్ కూడా నేను తీసుకెళ్తానండి, ఓకేనా? నా మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. అదేవిధంగా ముప్పై తొమ్మిది లక్షల్లో కూడా మనకి ఇల్లు అందుబాటులో మనం కట్టిస్తున్నాము. ప్లాట్స్ కూడా ఎనిమిది లక్షల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఓకేనా? ఎప్పుడు కూడా మా ఛానల్ చూస్తుండండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి బంధువులు కూడా ఫార్వర్డ్ చేస్తుండండి. మరొకటితో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.